హాయ్ అండి, సత్య టెర్రస్ గార్డెన్కి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ నేను ఈరోజు పల్లీలతో నువ్వులతో ఒక రెసిపీ చేస్తున్నాను. చూడండి, నేను కిలో తెల్ల నువ్వులు తీసుకున్నానండి. తెల్ల నువ్వులు తీసుకొని అవి వేయించి పక్కన పెట్టుకున్నాను. మరి అరకిలో పల్లీలు తీసుకున్నాను. పల్లీలు కూడా వేయించాను. చక్కగాను పొర ఇలా మనం నలిపితే పొర ఈజీగా వచ్చేటట్టు చూసుకోవాలండి. అలా అలా వేయించుకోవాలి పల్లీలు. అలా వేయించుకొని బాగా చల్లారాక ఆ పొట్టు తీయాలండి. పల్లీలు ఎలాగో ప్లేట్లో వేసి చేత్తో రుద్దామంటే పొట్టు వచ్చేస్తుంది. ఒక గింజ రెండు ముక్కలు అవుతుంది కదండి. అలా తీసుకున్నవి ఇలా చెరిగేసి ఆ నలతలు ఏవి ఉంటే తీసేయాలండి. ఆ చిన్న నలతలు లాంటివి వస్తాయి కదా, అవి చేదు వస్తాయండి. అవి తీసి పక్కన పడేయాలి. పడేసి చక్కగా పొట్టు తీసిన ఈ పల్లీల పప్పును నువ్వుల పప్పు రెడీగా ఉంచుకొని మనం కేజీ నువ్వులు అరకిలో పల్లీలు తీసుకున్నాం కదండి. దీనికి కిలో బెల్లం తీసుకున్నానండి. బెల్లము చక్కగాను కొద్దిగా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి కరిగించానండి. ఇలా కలుపుతూ చిన్న మంట మీద బెల్లం కరిగించుకున్న బెల్లాన్ని మనం ఫిల్టర్ చేయాలండి. ఫిల్టర్లో వడకట్టుకుంటే డస్ట్ వస్తుంది, ఆ డస్ట్ తీసేయాలి. కిందన కొద్దిగా ఇసుక కూడా ఉంటుంది, అది కూడా బయట గిన్నె కడిగేసి ఇసుక బయట పడేసి అదే గిన్నెలో మళ్ళీ బెల్లం వేసుకొని పాకం తీయాలండి. పాకం తీస్తే అలా పాకం కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే మనకు పాకం వచ్చిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే, ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని పక్కన పెట్టుకొని అందులో ఆ పాకం వేసుకోవాలండి. బెల్లము మనం నీటిలో వేసిన బెల్లం ఇలా మనం చేతితో తడితే ఉండవ్వాలండి. ఉండగా అయిన బెల్లాన్ని మనం ఇలా ప్లేట్లో వేస్తే కొంచెం శబ్దం వచ్చేటట్టు ఉంటుంది బెల్లం. అలాగ ఉండపాకం తీసుకొని అందులో ఈ పల్లీల పప్పును నువ్వుల పప్పు వేసుకొని బాగా కింద వరకు బాగా పాకం బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకొని ఓ ప్లేట్కి నెయ్యి రాసి అందులోకి తీసుకోవాలి. అది తీసుకొని మనం లడ్డూలు చేసుకోవాలండి. ఆ లడ్డూలు తింటే మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. పల్లీల వల్ల కాల్షియం వస్తుంది, నువ్వుల వల్ల ఐరన్ వస్తుంది. బాడీకి కాల్షియం ఐరన్ బాగా వృద్ధిగా అందుతాయండి. ఆరోగ్యానికి బాగా మంచి హెల్ప్ చేస్తాయి ఈ లడ్డూలు. ఇవి చేసుకోవడం కూడా చాలా ఈజీయే కదా, అందుకని చక్కగానే ఇప్పుడు నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి, చాలా బాగా వస్తాయి లడ్డూలు.
ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిది, ఈజీగా చేసుకునే ప్రాసెస్ కదండి. అందుకని తప్పనిసరిగా వీలైనంత వరకు మీరు ఎంత క్వాంటిటీ కాకపోయినా కొంచెం తక్కువ నుంచి చేసుకోండి. చేసుకుంటే మీకు బాగా లడ్డూలు తయారైతే ఆ తర్వాత ఎక్కువగా చేసుకోవచ్చు. కొంచెం కొంచెం మోతాదులో చేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. చక్కగా లడ్డూలు తయారైపోయాయి కదా చూడండి. అందుకే మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. ఎంత తెలియని వాళ్ళైనా కొత్త వాళ్ళైనా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా చేసుకునే రెసిపీ కదా, అందుకు ఆరోగ్యానికి బాగుంటుంది కదండి. చక్కగా మీరు అయితే ఈ లడ్డూలు చేసుకోండి. లడ్డూలు చేసుకొని తిన్నాక మీరు నాకు కామెంట్లో తెలియచేయండి అవి ఎలా వచ్చాయి అన్నది. నేను చేసిన లడ్డూలు మీకు నచ్చాయో లేదో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి. కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా. తప్పనిసరిగా మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి. మీరు సంక్రాంతి పిండి వంటలు ఏం చేసుకుంటారో మాకు కూడా తెలియచేయండి. నేను ఇంకా చేసిన రెసిపీస్ మీకు వీడియో రూపంలో షేర్ చేస్తాను. మీకు నచ్చితే చూసి తప్పనిసరిగా చేసుకోండి. మీకు ఏ రెసిపీ అయినా చేసి వీడియో షేర్ చేయమంటే చేస్తాను. కామెంట్లో తెలియచేయండి. మీకు తెలియని వంట ఏదైనా తెలియచేయమంటే తప్పనిసరిగా చేస్తాను, నాకు వచ్చినదైతే. బాయ్ అండి. ఈరోజుకి ఇంతేనండి.